హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో అయితే తోట నిండా కూరగాయలే, తోట నిండా ఆకుకూరలే, తోట నిండా పువ్వులే, ఎక్కడ చూసినా పంటే పంట, మన మిద్దె పంట. మరి ఆ పంట అంతా తోటకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఇంకా తోటలో అయితే మళ్ళీ క్యాబేజీలు ఉన్నాయి, మళ్ళీ రెండు క్యాబేజీలు తెంపుకుందాం. అలాగే ఇక్కడ గిట ఒక క్యాబేజీ ఉంది, తెంపుకుందాం. ఇంకా రెండు కాలీఫ్లవర్లు గిట తెంపుకుందాం. తోటలో అయితే కాలీఫ్లవర్లు అయితే ఎక్కడ చూడు కాలీఫ్లవర్లే. అంటే నేను ఒకేసారి ఇరవై ముప్పై మొక్కలు పెట్టుకున్నా కదా, అట్లా పెట్టుకున్నందుకు కాలీఫ్లవర్లు చాలా వచ్చినాయి అనమాట. అంటే అన్నీ ఒకేసారి వచ్చినాయి. ఇంకా ఇక్కడ ఉంది, తెంపుకుందాం రండి. ఒకేసారి పెట్టుకోవడం వల్ల అన్నీ ఒకేసారి వచ్చినాయి. ఇంకా ఈ రోజు అయితే మూడు కాలీఫ్లవర్లు గిట్ట తెంపుకున్నా. ఇక టమాటాలు చూడండి, ఇక్కడైతే పెద్ద టమాటా, మంచిగా పండ్లు పండినాయి. తోటలో అక్కడక్కడ ఉన్నాయి, తోటలో అక్కడక్కడ ఉన్నాయి, తెంపుకుందాం. చెట్టుకు ఒకటి రెండు అయితే వస్తాయి. ఇక్కడ చెట్టుకు చూడండి టమాటాలు ఎంత మంచి పండ్లు పండినాయో. ఇంకా ఈ చెట్టు గిట కిచెన్ వేస్ట్ లో మొలిచిందని చెప్పిన కదా, చెట్టు కలర్ గిట చూడండి ఒక రకంగా ఉంది. అంటే కిచెన్ వేస్ట్ వేయడం వల్ల వచ్చే బలాన్ని తీసుకొని మొక్క అనేది ఈ కలర్ ఉంటది అనమాట. నేను ఇంతకుముందు చెప్పిన కదా, ఇందులో అన్ని ఆర్నమెంటల్ మిర్చి పెట్టిన. అయితే టమాటా మొక్కలు కిచెన్ వేస్ట్ లో మొలిచి ఇట్లా కాపు అనేది వచ్చింది. ఇంకా ఇక్కడ గిట చెర్రీ టమాటాలు ఇక చూడండి మంచిగా పండ్లు పండినాయి, గుత్తులు గుత్తులు అనమాట ఈ చెర్రీ టమాటాలు. ఇగో ఇట్లుంటాయి, పింక్ కలర్ చెర్రీ టమాటో. చెట్టు గిట ఎంత మంచి కలర్ చూడండి. ఇక చూడండి ఇక్కడ ఎట్లున్నాయో కాపు అనేది చెట్టుకు అన్ని గుత్తులు గుత్తులే అనమాట. ఇక కొన్ని గుత్తులు అయితే పండ్లు పండినాయి. ఇక ఇట్లా తెంపుకుందాం. ఇక చూడండి గుత్తి చూస్తుర్రా, ఇట్లా గుత్తులు అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి. తోట అయితే పచ్చగా కలకలలాడుతుంది.
వర్షం పడ్డ తర్వాత మొక్కలు వీక్గా అవుతాయి అన్నమాట. అంటే బలాన్ని కోల్పోతాయి. వాటికి మంచి పోషకాలు ఇవ్వాలి. అంటే పశువుల ఎరువు కానీ, వర్మి కంపోస్ట్ కానీ, మనం చేసుకున్న వర్మి వాష్ కానీ, జీవామృతం కానీ, ఇంకా ఎన్నో రకాల ఎరువులు అయితే మనం తయారు చేసుకుంటాం కదా, అవి కంపల్సరీ ఇచ్చుకోవాలి. ఇక్కడ గిట చూడండి, గుత్తులు చెర్రీ టమాటాలు, పెద్ద సైజు చెర్రీ టమాటో గుత్తులు గుత్తులు చూడండి. ఇవి గిట తెంపేసుకుందాం. మనము వర్షం పడ్డ తర్వాత ఎందుకు ఇయ్యాలి అంటే మన కుండీలలో ఉన్న పోషకాలన్నీ మన వర్షం రూపంగా కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు మట్టిలో ఉన్న సారం అనేది తగ్గిపోద్ది, మొక్క వీక్గా అయిద్ది. అందుకనే మనం చేసుకున్న ఎరువులు ఏవైనా సరే మన దగ్గర ఉన్నాయి మొక్క చుట్టూ కలుసుకొని ఎరువులు ఇచ్చుకోవాలి. ఇంకా ద్రావణాలు ఇచ్చుకుంటే తక్షణమే మొక్కకు అనేది ఎనర్జీ వస్తుందన్నమాట. అట్లా ఇచ్చుకోవాలి. అలాగే ఇట్లాంటి ఆకులు ఏమైనా పండువారిన ఆకులు ఉంటే తీసేసుకోవాలి. చెట్టు చుట్టూ ఏ పండుటాకులు ఉన్నా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మొక్కకు గాలి అనేది తగలాలి. అందుకని ఇట్లాంటి ఆకులు ఉంటే అన్ని తీసేసుకోండి. ఇక్కడ గిట ఉన్నాయి టమాటాలు. ఇంకా తోటలో అడవి కాకరకాయలు ఉన్నాయి. ఈ అడవి కాకరకాయలన్నీ తెంపుకుందాం. మళ్ళీ చాలా వచ్చినాయి అడవి కాకరకాయలు, తెంపేసుకుందాం. ఈ అడవి కాకరకాయలు అయితే బాగానే కాస్తున్నాయి చూడండి. అంటే ఇప్పుడు సీజన్ అనమాట, ఇవి సీజన్లోనే కాస్తాయి, ఎప్పుడంటే అప్పుడు కాయవన్నమాట. కానీ మంచి రుచి అనమాట. ఎందుకంటే ఇవి నాటు కదా, నాటు కాకరకాయలు కాబట్టి మంచి రుచి అనమాట. ఒకప్పుడు మన పూర్వకాలంలో ఇలాంటి కాయలే తినేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి. కానీ మన మిద్దె తోటల వాళ్ళు మాత్రం అన్ని పాత రకాలే మనకు అందుబాటులోకి తెచ్చుకుంటున్నాము. ఇలా మిద్దె తోటలు చేయడం వల్ల పూర్వకాలంలో తిన్న కూరగాయలన్నీ మనము అందుబాటులోకి తెచ్చుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ బీరకాయ ఉంది. ఈ బీరకాయ గిట తెంపుకుంటూ పోదాం. ఇది చూడండి, నాటు బీరకాయ. నాకు పరమేశ్వరి టీచర్ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఇచ్చింది. పరమేశ్వరి టీచర్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఎందుకంటే మనం అన్ని నాటు పండించుకోవాలనే ఉద్దేశంతో ఇట్లా నాటు బీరకాయ గిట పెట్టేసుకున్నాము. చూడండి నాటు బీరకాయ. ఇంకా ఇక్కడ గిట ఉంది ఒక బీరకాయ. ఈ లైన్లో బీరకాయలు కాకరకాయలు ఉన్నాయి, అన్ని తెంపుకుంటూ పోదాం. ఇగో ఇట్లా చిన్న చిన్న సైజు చూడండి. ఇట్లా చిన్న చిన్న సైజు ఎందుకు వస్తాయి అంటే మనము పెట్టేది కుండీలల్లో. కుండీలల్లో ఈ వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా వెళ్ళదు కాబట్టి ఇట్లా చిన్న చిన్నగా వస్తాయి. ఇట్లా చిన్న చిన్న కాయలు గిట్ట ఉన్నాయి. ఇవన్నీ కాయ అనేది పెరగదు, ఎందుకంటే వాటికి సరిపోను బలం అనేది కుండీలలో ఉండదు. అదే నేలపైన ఇవన్నీ కాయలు వచ్చేస్తాయి అన్నమాట.
ఇంకా ఇక్కడ గిట్ట ఉంది ఒకటి. అన్ని ఇట్లా చిన్న సైజే చూడండి. అందులో మనం పండించేది ఆర్గానిక్ కాబట్టి ఆర్గానిక్ గా పండించే కాయ ఏదైనా సైజు పెద్దగా రాదు, మామూలుగా మిడిల్గా వస్తుంది ఎంత మంచి పోషకాలు ఇచ్చినా. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది ఒకటి నాటు బీరకాయ. అలాగే ఇక్కడ అడవి కాకరకాయలు చాలా ఉన్నాయి. అక్కడ ఒక చెట్టుకు తెంపుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక చూడండి ఇట్లున్నవి. ఇక్కడైతే ఒకటి పండు వండుకొచ్చింది, నేను చూసుకోలే కదా లోపల. ఇక ఆ పండు విత్తనానికే వదులుకుందాం. ఇక చూడండి లోపల కనిపిస్తుంది. ఇక చూడండి ఇట్లా పండ్లు పండిపోతాయి అన్నమాట. ఇక ఇట్లా పండ్లు పండిపోతే ఇక మనం తెంపుకోవద్దు, విత్తనానికే వదిలేసుకోవాలి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది, చేతి పెట్టేసరికి ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నాటు బీరకాయ ఉంది ఒకటి. ఇట్లుంటాయి అన్నమాట ఎక్కడంటే అక్కడ. జర వెతుక్కొని చూసుకోవాలి కూరగాయలు. ఇంకా తోటలో చిక్కుడుకాయ గిట్ట ఉంది అక్కడక్కడ. ఈ రెండు మూడు చిక్కుడుకాయలు ఏంటికి సరిపోవు, వదిలేద్దాం. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి బీరకాయలు. ఇవి నాటు బీరకాయలు అని చెప్పిన కదా. ఇక్కడనేమో రౌండ్ బీరకాయ, ఇగో ఇది రౌండ్ బీరకాయ అనమాట. ఇదొక రకం, ఇదొక రకము. ఇట్లా రకరకాల బీరకాయలు అనమాట మన తోటలో. అంటే మనకు ఏ విత్తనం కనిపిస్తే అది తెచ్చి పెడతా ఉంటాం కదా, అందుకే అట్లా వస్తుంది అనమాట. ఇక ఇక్కడ కాకరకాయ, అలాగే ఇక్కడ గిట కాకరకాయ. నాకు బీరకాయలు కనిపిస్తే బీరకాయలు, కాకరకాయలు కనిపిస్తే కాకరకాయలు తెంపుకుంటూ వెళ్తున్నా. ఎందుకంటే ఈ లైన్లో అన్నీ ఉన్నాయి కదా. ఇక చూడండి ఇక్కడ గిట కాకరకాయ, ఇట్లా మర్చిపోతుంటానమాట. ఇక్కడ గిట రౌండ్ బీరకాయ, ఇక్కడ ఒకటి ఉంది రౌండ్ బీరకాయ. అంటే గుత్తి బీర కాదు, ఇది రౌండ్ బీర. గుత్తి బీరలు మళ్ళీ వేరే ఉంటాయి, ఇట్లుంటాయి అన్నమాట రౌండ్ బీరకాయలు. ఇంకా నాటు బీరకాయలు ఏమో ఇట్లుంటాయి అన్నమాట. ఇవేమో నాటు బీరకాయలు. ఇట్లా నాటు బీరకాయలు, రౌండ్ బీరకాయలు, రకరకాల బీరకాయలు ఉంటవి. దొండకాయలు గిట్ట ఉన్నట్టున్నాయి, అక్కడక్కడ తెంపుకుందాం. దొండకాయలు అయితే ఎక్కువ రావట్లేదు, ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని మాత్రమే వస్తున్నాయి దొండకాయలు. అట్లా చెట్టుకు నాలుగైదు రోజులకు నాలుగైదు కాయలు వస్తాయి అన్నమాట. ఇక అన్ని తీసుకుపోయి నేను ఓ పక్కన వేసేస్తా. ఓ పావు కేజీ కాగానే దగ్గరికి కూర చేసేస్తా అనమాట. ఇక ఇక్కడ గిట్ట ఉన్నాయి.
మరి ఎక్కువ రానప్పుడు ఏం చేస్తాం, లేకపోతే సాంబార్లో అట్లా వేసుకుంటా. తగ్గిపోయాయి దొండకాయలు. పెరటి తోటలో గిట్ట చెట్లన్నీ వీకేసిన కదా, అక్కడ తగ్గిపోయింది. అలాగే ఇక్కడ గిట్ట తగ్గిపోయినాయి అన్నమాట. ఇంకా తోటలో వంకాయలు ఉన్నాయి, అవి గిట్ట కొన్ని కొన్ని వస్తాయి. ఇక ఉన్న కాడికైతే తెంపుకోవాలి కదా. ఇవి తెల్ల వంకాయలు. మీరే చూస్తారు, నాకు చెట్టుకు రెండు మూడు కంటే ఎక్కువ రావు. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటే నాలుగు మూడు రెండు కంటే ఎక్కువ రావు. కానీ చెట్లు ఎక్కువ పెట్టుకోవాలి. అక్కడ ఉన్నాయి తెంపుకుందాం రండి. ఇక్కడ ఉన్నాయి వంకాయలు, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి డబల్ పెటలు కాస్మోస్ ఎంత మంచి కలరు భలే వచ్చింది కదా. ముద్ద కాస్మోస్ అనమాట, డబల్ పెటలు. చెట్టు చూడండి ఎంత పొడుగు అయ్యిందో. ఇట్లాంటి పువ్వులు నాలుగు మొక్కలు పెట్టుకుంటే చెట్టు తోటలో ఎంతో అందం అనమాట. ఇంకా తోటలో బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు గిట్ట తెంపుకుందాం. బెండ చెట్లు అయితే పొడుగు పొడుగ్గా పోయినాయి, కాకపోతే చిగుర్లు అనేటివి వస్తున్నాయి. ఇప్పుడు చిగుర్లకే కాయలు వస్తాయి అన్నమాట. ఇంకా చలికాలం రాగానే. ఇక్కడ ఎర్ర బెండకాయలు ఉన్నాయి. చెట్లు చూడండి ఎంతెంత పొడుగు పోయినాయో బెండ చెట్లు, చక్కగా పోయినాయి అన్నమాట. బెండకాయలు జర్ర మర్చిపోతే ముదిరిపోతాయి. ఇక చూడండి జర్ర మర్చిపోతే ఇక్కడ బెండకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక చూడండి ఇట్లా. ఇక ఇది విత్తనానికే వదిలేసుకోవాలి. ఇంకా ఇక్కడుంది, ఇక్కడుంది, ఇక్కడ గిట్ట చూడండి ఒక బెండకాయ ముదిరిపోయింది, గ్రీన్ బెండకాయలు. ఇక్కడ చిగుర్లకు చూడండి మంచిగా వస్తున్నాయి. ఇక్కడ ఎర్ర బెండకాయ విత్తనానికి వదిలినాం కదా, ఎండిపోయింది. మొన్న వర్షాలకు ఎండిపోయి అట్లే చూసుకోకపోతే మొత్తం మొలకలే వచ్చేసినాయి అనమాట. అందుకనే ఇట్లా ఎండిన తర్వాత తెంపి ఓ దగ్గర వేసేసుకోవాలి. మళ్ళీ మనం విత్తనం వెతకవలసిన అవసరం ఉండదన్నమాట. ఇంకా తోటలో పచ్చిమిరపకాయలు తెంపుకుందాం. పచ్చిమిరపకాయలు నల్ల మిరపకాయలు అనమాట. చెట్టుకు రెండు మూడు మిరపకాయలు ఉన్నాయి. తోట నిండా మిరప చెట్లే ఉన్నాయి. ఇక తెంపుకుందాం. ఇట్లా చెట్టుకు రెండు మూడు నాలుగు కాయలు వస్తాయి. ఇక్కడ ఇటు ఉంది, తెంపుకుందాం.
ఇక చూడండి, చెట్లు చిన్నగా, కాయలు ఒకటి రెండు. ఇక చూడండి ఇట్లుంటాయి అన్నమాట చెట్టుకు ఒకటి రెండు. విత్తనాలు చల్లుకున్న నేను నల్ల మిరపకాయలవి. ఇక ఇట్లుంటాయి కాయలు. ఇంకా ఇక్కడైతే చూడండి ఎట్లా వచ్చినాయో నల్ల మిరపకాయలు, మంచిగా వచ్చినాయి కదా. కొత్త మొక్క ఇది. కొత్త మొక్కకి క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది. ఎక్కువ సార్లు కాసిన మొక్క జర తక్కువ వస్తుంది. అందుకనే దాని టైం ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజుల వరకే మంచి కాపు వస్తుంది. ఆ తర్వాత మనం తీసేసుకొని కొత్త మొక్కనే పెట్టుకోవాలి. ఇక ఒకటి రెండు కాయల కోసం చూస్తూ ఉంటే మనకు సరిపోవు కదా, అట్లనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ గిట ఇగో మంచిగా ఉన్నాయి చూడండి మిరపకాయలు. ఇక కనిపిస్తున్నాయా మీకు? ఇగో కనిపిస్తున్నాయా? అయ్యో ఇట్లా కొమ్మిరిగిపోతాయి, ఉట్టిగానే ఉంటాయి ఈ మిరప మొక్కలు, ఈ మిర్చి మొక్కలు. ఇగో చెట్టుకు మిర్చి మొక్కకు పురుగు చూడండి, ఇగో మనకి ఇట్లా కనిపిస్తుంటది. ఇగో కనిపిస్తుందా? ఇప్పుడు ఏం చేయాలి, దీని కిందికి వేసి నలిపేసేయాలి. ఇట్లా ఇగో కిందికి వేసేయాలి, పట్టుకుంటుంది చూడు చెట్టుని. ఇక ఇట్లా నలిపేసేయాలి. ఇక మనం ఇట్లా తెంపుతుంటే కనిపించింది. అందుకే మనం గార్డెన్లో ప్రతి ఒక్క చెట్టును అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. చేయితోటే ఎక్కువ అనమాట, మన చేతులే మంచి ఆయుధం అనమాట. ఏ ఫర్టిలైజర్లు అవసరం లేదు. ఇట్లా ప్రతి మొక్కకి మూడు నాలుగు మిరపకాయలు వస్తున్నాయి చూడండి. అన్ని నల్ల మిరపకాయలే చూడండి, చెట్టుకు ఒకటి రెండు. ఇంకా ఇక్కడ బ్లాక్ మిర్చి, బ్లాక్ మిర్చి అన్ని విత్తనానికే వదిలినా మంచిగా పండ్లు వండి ఎండిపోతున్నాయి చూడండి. ఇంకా ఇవి గిట తెంపుకుందాం. ఇట్లా ఎండిపోయి రాలిపోయి మళ్ళీ కుప్పలు కుప్పలు నారు గిట వచ్చింది నా దగ్గర, అక్కడ చూపిస్తా ఉంది. కాకపోతే నేను ఇంకా మళ్ళీ అక్కడక్కడ పీకి పెట్టుకున్న గిట పెద్ద పెద్దది. మనం ఒక్క కాయ తెంపి ఇట్లా పడేసినా చాలు, కుండీలలో పడేసినా చాలు, మంచిగా నారు వస్తుంది అనమాట. ఇంకా బ్లాక్ మిర్చి అయితే ఎక్కువ నేను విత్తనాలకే ఉంచుతున్నా, ఎందుకంటే ఒకే ఒక మొక్క ఉంది, అందరికి తలా ఒకటి ఇవ్వచ్చు కదా. ఇగో ఇట్లా ఎండిపోతాయి చూడండి. ఇట్లా ఎండిపోయినప్పుడు మనం తెంపేసుకోవాలి. ఇక చూడండి ఇక్కడ కుప్ప కుప్ప ఎట్లా మొలిచిందో ఇక చూడండి. అయితే ఇందులో ఇంకా పెద్ద పెద్ద నారంతా పీకి అక్కడక్కడ నాటేసిన, ఇంక ఇది చిన్న ఉందని వదిలేసిన. ఇంత పెద్ద కుప్ప ఉండే అట్లా ఒక మిరపకాయ వడిగిట మనకు అట్లా వస్తుంది అనమాట నారు. ఇంకా ఇక్కడ గిట చూడండి మెరుస్తున్నాయి మిరపకాయలు. నాకెందుకో ఏమో మా తోటలో మిరపకాయలు వేసి కూర చేస్తేనే రుచి వస్తుంది, కొనుక్కొచ్చిన కాయలు వేస్తే రుచి అస్సలు వస్తలేదు, నాకు నచ్చట్లేదు, నా అపోహ అనుకుంటా.
ఇంకా ఇక్కడైతే చాలా ఉన్నాయి మిరపకాయలు. ఇదైతే మొత్తం మన మిరపతోట ఇక్కడ. ఇప్పుడు మనం అక్కడక్కడ ఉన్న కాయలు మాత్రమే తెంపుకొచ్చుకున్నాము. అవి గిట్ట ఇక్కడ తెచ్చి పెడదామంటే అందులో అన్ని మిరప చెట్లు లేవు. సపరేట్ మిరప చెట్లు ఉన్న మొక్కలు మాత్రం ఇక్కడ లైన్లో పెట్టేసిన. చూడండి, ఇదంతా మిరపతోటే. ఇట్లా ఒక దగ్గర ఉంటే మనకు తెంపుకోవడానికి గిట్ట ఈజీగా ఉంటుంది. కాకపోతే నేను ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటే కదా, అన్నీ మల్టీగా ఉన్నాయి అన్నమాట మొక్కలు. సపరేట్ ఉన్నాయి, ఇట్లా పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా ఇక్కడ గిట్ట చెర్రీ మిరపకాయలు అన్నీ లావు లావుగా అయినాయి. ఇవన్నీ మిరపకాయలే. అక్కడొకటి ఇక్కడ ఒకటి తెంపుతా, ఎందుకంటే ఇప్పటి వరకే మస్తు తెంపుకున్నాం కదా, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు తెంపుకోవచ్చు. మాకైతే మిరపకాయలు అయితే ఎన్ని వస్తున్నాయో అంటే సరిపోని రాంగ ఇంకెక్కువే అవుతున్నాయి. మీరే చూస్తురు కదా, నేను తెంపినప్పుడల్లా పావు కేజీ పైనే తెంపుతా. ఇంకా కొన్ని మొక్కలు తీసేస్తుంటే ఇంకొన్ని మొక్కలు నాటుతూనే ఉంటా, ఎందుకంటే నాకు ఎప్పుడు కూరగాయ ఉండాలి నా తోటలో. బయటికి వెళ్ళకుండా ఉండాలంటే మనం అట్లా నాటుకోవాలి. మనకు తెలుస్తుంది కదా ఈ కూరగాయ మొక్క ఇక కాయదు అని. అప్పుడు మనం ఆ కూరగాయ మొక్క కా తీసే ముందే మనం మళ్ళీ కొత్తగా నాటుకోవాలి. అట్లా రెండు మూడు ట్రిప్పులు అనేది మనం చూసుకోవాలి. ఒకటేమో అయిపోతుంటది, ఒకటేమో పూత మీద ఉంటది, ఒకటేమో నాటుకోవాలన్నమాట. అట్లా నేను నాటుకుంటుంటా. ఇక చూడండి, టమాటాలు అయితే అట్లే నాటుకున్నా పూతలకు వస్తున్నాయి. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ. ఇక చూడండి, ఇక్కడ టమాటా మొక్క నాటినా, ఇక్కడ మిర్చి మొక్క నాటినా, ఇట్లా తోటలో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ అట్లా నాటుతా. జాగ అనేది వేస్ట్ పోనీ అనమాట. ఇంకా ఈ మిర్చి మొక్క చూడండి, మిరపకాయలు ఎట్లా వచ్చినాయో, మన బజ్జీ మిరపకాయలు అనమాట. మంచిగా మూడు కాయలు వచ్చినాయి చూడండి. చెట్టు ఎదుగుదల లేదు, అంటే మట్టిలో పోషకాలు అనేటివి సరిపోతలేవన్నమాట. మట్టి పాత మట్టి అయితే గిట్ట ఎక్కువ పంట రాదు. కొంచెం ఆ మట్టిని గాలికి ఆరబెట్టేసి మళ్ళీ అందులో కొంచెం వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ కలుపుకొని నింపుకుంటే మట్టికి అనేది బలం వస్తుంది. ఇక్కడ గిట్ట చూడండి, మిరపకాయలు మంచిగా కాసినాయి. నీడకుందనమాట ఈ చెట్టు. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నది మిరప చెట్టు. ఇక చూడండి, ఇట్లా వస్తాయి అన్నమాట మిరపకాయలు మనకి. ఇక చూడండి, ఇట్లా వస్తాయి అన్నమాట మిరపకాయలు. చెట్టుకు ఒకటి, రెండు, మూడు. ఎంత చక్కటి మిరపకాయలు, మంచిగా హాఫ్ కేజీ పైనే వచ్చినాయి చూడండి.
సరిపోవా మనకి? బయట నుంచి మిరపకాయలు కొనుక్కొచ్చుకొని కూరలలో వేస్తే నచ్చటం లేదు. ఎందుకంటే మనం ఇట్లా ఆర్గానిక్గా పండించుకొని తిన్న వాళ్ళము ఈ కూరగాయకు అలవాటు పడినాం కదా, మనం బయట కూరగాయలు అయితే అస్సలు తినలేకపోతున్నాము. అందుకనే మనం ఎప్పుడు ఒక పది ఇరవై మొక్కలు మిర్చి మొక్కలు గిట్ట నాటుకోవాలి. ఎందుకంటే చెట్టుకు నాలుగైదు వచ్చిన మనకు వారానికి సరిపోని కాయలు అయితే వస్తాయి. నేనైతే ఆ విధంగానే నాటుకుంటానమాట. ప్రతి కూరగాయ పది నుంచి ఇరవై మొక్కలు అయితే ఖచ్చితంగా ఉంటాయి మా తోటలో. నేను ఎక్కువ మిద్దె తోటలో ఆకుకూరలకు కూరగాయలకు మాత్రమే ఇంపార్టెంట్ ఇస్తా. అలాగే పువ్వులు గిట తోట నిండా పువ్వులు ఉంటాయి మా తోటలో. ఇక చూడండి, ఎక్కడ చూడు పువ్వుల వనమే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా ఇక్కడ గిట మొత్తం జర్మనీ పువ్వులు, కాస్మోస్లు, ఎన్ని రకాల పువ్వులు చూడండి. ఇక్కడైతే చాందిని, ఇగో ఇవన్నీ పువ్వులే చూడండి. ఇంకా ఇక్కడ గిట చూడండి శంకు పువ్వులు, ఇగో వైట్ శంకు, ఇంకా ఇక్కడ జీనియాలు, ఇక్కడ మందారాలు. ఇక్కడ చూడండి ఈ రోజు ఎన్ని పువ్వులో తోటలో తెంపుకుంటే చాలా పువ్వులు అన్నమాట. ఇలా రకరకాల మందార పువ్వులు చూడండి. ఇట్లా తోటలో ఉంటే అసలు కిందికి పోవాలనిపించదు, తోటలోనే ఉండాలనిపిస్తుంది. మనకు ఆకలి అనేది గిట్ట ఉండదు, అంత ప్రశాంతత ఉంటది అనమాట. తోటలోకి వస్తే మంచి మెడిసిన్ లాంటిది అనమాట మనకి ఈ పచ్చదనము. ఇంకా యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇలాంటి తోటలో పనిచేస్తూ ఉంటే మనకు ఏ అలుపు సలుపు ఉండదు, ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఇది పచ్చదనం కదా, మనకు అన్నిటికంటే పచ్చదనం అనేది ఎంతో గొప్పదనమాట. దేవుడిచ్చిన వరం అన్నమాట మనకు ఇలాంటి ప్రకృతి. అందుకే పది మొక్కలు పెట్టుకోండి, ఇలా ప్రశాంతంగా బతకండి. ఇంకా ఇక్కడ మెంతం కూర చూడండి, మంచిగా వచ్చినుండే గంప నిండా. ఎండలు కొడుతున్నాయి కదా, ఎండలకు మళ్ళీ అడ్డం పడుతుంది చూడండి. ఇంకా రెడీ గిట అయ్యింది, అంతా మట్టగా తెంపుకుందాం. మనం ఇప్పుడు క్యాబేజీ తెంపుకున్నాం కదా, క్యాబేజీ మెంతం కూర కలిపి వండితే మంచి టేస్ట్ ఉంటది అనమాట. నేను అలానే వండుతా, అందుకే ఇప్పుడు క్యాబేజీ తెంపుకున్నా కాబట్టి మెంతం కూర గిట తెంపుకుంటా. మెంతం కూర ఈజీగా వస్తుంది అనమాట. ఈజీగా అంటే వస్తుంది కానీ ఇట్లా పడిపోతుంది. వాతావరణం అనేది సహకరించాలి, వాతావరణం సహకరించకపోతే పడిపోతుంది. మెంతం కూరకు అనువైన టైం సంక్రాంతి అప్పుడు అనమాట. అంటే జనవరి ఫిబ్రవరిలో మంచిగా వస్తుంది మెంతం కూర. వానలు పడ్డా కష్టమే, ఎండలు కొట్టినా కష్టమే అనమాట. ఇట్లా కుళ్ళిపోద్ది. మన జనవరి ఫిబ్రవరిలో మంచి అనువైన టైము మెంతం కూర పోసుకోవడానికి. కొత్తిమీర, మెంతం కూరకు కొత్తిమీరకు పొడి వాతావరణం ఉంటేనే మంచిగా వస్తాయి అన్నమాట ఈ మెంతం కూర కొత్తిమీర.
కానీ తొందర వచ్చే పంట అనమాట ఈ మెంతం కూర. మనము విత్తనం వేసుకున్న ఐదారు రోజులకే మొలకొస్తుంది. ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఇట్లా హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కువ కూరలలో వేయకపోయినా ఒక కట్టంతా ప్రతి కూరలో వేసుకుంటే మంచిది అనమాట మెంతం కూర. మనం ఏం కూరగాయలు పండించకున్నా ఇట్లా ఈజీగా వచ్చే ఆకుకూరలు గిట్ట పెంచుకోవచ్చు. ఇట్లా చిన్న గంపలో మంచి ఆకుకూర పెంచుకోవచ్చు అనమాట. ఇక చూడండి ఎంత మెంతం కూర వచ్చిందో. ఈ కూర రెండు మూడు కూరలలో మనం కొత్తిమీర వేసినట్టు గిట్ట వేసుకోవచ్చు అనమాట. మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న మెంతం కూరే. ఇట్లా చిన్న గంప చూడండి, యాభై రూపాయల గంప. మళ్ళీ మనం ఏం చేయాలి, ఇది మట్టి అంతా లూజ్ చేసేసుకొని ఒక రెండు మూడు రోజులు కానీ వారం రోజులు కానీ ఎండకు ఉంచేసి మళ్ళీ ఇందులో తోటకూర కానీ ధనియాలు కానీ వేసుకోవచ్చు. ఎందుకంటే పంట అనేది మార్పిడి చేయాలి. అలా మార్పిడి చేస్తేనే ఆ పంటకు అనేది బలం ఉంటుంది. అలాగే అక్కడక్కడ కొంచెం తోటకూర ఉంది, కట్ చేసుకుందాం. ఇక చూడండి మొత్తం కాయ కాస్తుంది. నేను తెంపట్లేదు, కాయ కాస్తుంది. మనం ఇట్లా కట్ చేస్తుంటేనే మళ్ళీ చిగురు వస్తుంటది. ఇక చూడండి మనం మర్చిపోతే ఇట్లా విత్తనాలకు రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ కూర అంతా మనం తెంపలేకపోతాం, ఆకాకు తెంపుకుందాం. ఎందుకంటే అంత కాయ కాసింది కదా, ఆకు అనేది మంచిగా లేతగా ఉంది. చూడండి తోటకూర మొక్క మంచిగా హెల్తీగా ఉంది, కానీ అంత కాయ కాసింది. అందుకే ఇట్లా ఆకాకులు తెంపుకుంటే మనకు కూర వస్తుంది, అలాగే విత్తనాలు వస్తాయి. మనం లేతగా ఉన్నప్పుడే కట్ చేస్తే మళ్ళీ మంచి చిగురు వచ్చి ఆకు వచ్చేది అనమాట. ఇట్లా వస్తుంది అనమాట లేత కూర. ఇంకా తోటలో చక్రంతం కూర చూడండి మంచిగా ఎంత మంచిగా వచ్చిందో. ఇది గిట్ట మొత్తం విత్తనానికే వదిలేసిన అనమాట. చాలా ఉన్నాయి విత్తనాలు. ఇంకా ఇది పప్పులు వేసుకుందాం. కూర లేతగానే ఉంది, వీడికే ముదిరిపోయినట్టు అయ్యింది. ఇక చూడండి మంచిగా పప్పులు వేస్తే మంచి టేస్ట్ అనమాట ఈ చక్రంతం కూర. ఇంకా అక్కడక్కడ ఉంది, తెంపుకుందాం. ఇక చూడండి తోటలో ఎక్కడ పడితే అక్కడ చక్రంతం కూర, కొండపిండి కూర, ఇవన్నీ మన నాటు రకాలు అనమాట, మన పూర్వీకులు తిన్న ఆకుకూరలు. ఇంకా ఇక్కడ తోటకూర ఉంది. ఇట్లా ప్రతి గంపలో ఎన్నో రకాల ఆకుకూరలు చూడండి. ఇక చూడండి కనిపిస్తున్నాయా, ఇవన్నీ ఆకుకూరలే. ఇంకా కొండపిండి కూర మళ్ళీసారికి తెంపుకుందాం. ఇక్కడ గిట చూడండి చక్రంతం కూర. ఇగో ఇక్కడైతే విత్తనాలే వచ్చేసినాయి చూడండి. విత్తనాలు గిట అన్ని రెడీ అయిపోయినాయి. ఇట్లుంటది ఎక్కడ పడితే అక్కడ.
మంచి ఆకుకూర, చాలా టేస్ట్ ఉంటుంది. మన పాలకూర పప్పు కంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది ఈ చక్రాంతం కూర. ఇంకా తోటలో చూడండి, గోంగూర పచ్చగా వచ్చేసింది. రెండు ట్రేలల్లో ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇది గిట తెంపుకుందాం. లేత కూర ఈ గోంగూర అయితే. నేను తెంపుతా ఉన్నా అది వస్తా ఉంది చూడండి. ఈ వర్షాకాలంలో ఈజీగా వచ్చే పంట అన్నమాట మనకి ఈ గోంగూర. మెంతం కూర అంత ఈజీగా రాదు వర్షాకాలంలో, కానీ గోంగూర ఈజీగా వస్తుంది. ఎంత వానలు పడ్డా మంచిగా వస్తుంది అనమాట. ఎంత వాన పడ్డా కూర అనేది ఖరాబ్ కాదు. వానకు తట్టుకునే శక్తి గోంగూరకు ఉంటుంది. కొంచెం పాలకూర గిట సున్నితమే, కష్టం, కుళ్ళిపోద్ది. ఆకుకూరలలో గోంగూర, పొనగంటి కూర వర్షాకాలంలో మంచి అనువైన టైం అనమాట. ఈ కొండపిండి కూర గిట అంతే, వర్షాకాలంలో మంచిగా వస్తుంది. అంటే వాటి సీజన్ అది. కొన్ని కూరలకు కొన్ని సీజన్లు ఉంటాయి, ఆ సీజన్లు అయితేనే మంచిగా వస్తాయి. మనం వేస్తాం వస్తుందని, కానీ రాదు. వచ్చినా కుళ్ళిపోద్ది అనమాట. మొలుస్తుంది కానీ కుళ్ళిపోద్ది. ఇక చాలు గోంగూర గిట బుట్టెడొచ్చింది చూడండి. ఇంకా ఇక్కడ గిట ఉంది గోంగూర, తెంపుకుందాం. ఈ లైన్లో చాలానే ఉన్నట్టుంది. ఇంకా ఇక్కడ ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఇత్తనం ఉంటుంది కదా, ఇట్లా వస్తుంది అనమాట. ఇంకో ఇక్కడ ఉంది చూడండి. ఇది తెంపకపోతే కాయ కాస్తుంది, అంటే ముదిరిపోతుంది ఇట. ఇక చూడండి తోటకూర అట్లే అయింది కదా ఇక్కడ అట్లా. అందుకే మనం లేతగా ఉన్నప్పుడే ఇట్లా తెంపుకోవాలి. ఇంకా ఇక్కడ ఇటు ఉంది చూడండి. ఎక్కడ పడితే అక్కడ తోటలో ఆకుకూరలు, కూరగాయలు ఎన్ని ఉంటున్నాయో మీరే చూస్తారు కదా. నేను తెంపుతుంటే చూస్తారు కదా, ఇంత హెల్తీ అనమాట కూర గోంగూర. గోంగూరనే కాదు ప్రతి ఒక్క కూర. ఇక చూడండి గోంగూర గిట బుట్టి నిండి వచ్చింది. ఎంత కూర అంటే తెంపుకుంటాం. ఇంకా తోటలో చాలా ఉంది. ఇంకా నేను ముదిరిపోతుందని చెప్పి ముదిరిపోయే కూర ముదిరిపోయే కూర మాత్రమే తెంపుకున్నా, అయినా మోపెడొచ్చింది చూడండి. ఇంకా తోటలో కొంచెం కరివేపాకు తెంపుకుందాము. కరివేపాకు అయితే మొత్తం ఇడిచేసిన కొమ్మలు ఇప్పుడు కొంచెం షార్టేజ్ అయింది. అంత ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి, మళ్ళీ కొత్త చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. ఇక ఇంట్లోకి అసలే లేదు, కొంచెం తెంపకపోదాం.
నాలుగు చెట్లు ఉన్నాయి కానీ నాలుగు ఇట్లే లేతగా ఉన్నాయి అనమాట. ఇగో చూడండి, ఇట్లా ఆకంతా ముదిరిన ఆకంతా తెంపేసి అందరికి ఇచ్చేసిన అనమాట. అంటే ముదిరిపోతే గిట బాగుండదు కదా, అందుకని ఇప్పుడు ఇంట్లోకి అసలే లేదు. ఇంకా ఇట్లా మంచిగా తెంపుకుందాం కొంచెము. ఇక అవసరం ఉన్నట్లు అవసరం ఉన్నట్లు తెంపకపోతూనే ఉంటా, ఎందుకంటే రోజు ఎక్కువ అవసరం కదా మనకు కరివేపాకు. కరివేపాకు లేనిది ఏమన్నా కూర చేస్తామా ఏంది? రోజు రెండు రెమ్మలు వేయవలసిందే. ఇక చూడండి అంత లేతగా ఉంది. వీడ కొంచెం ముదిరినట్టు ఉంది, తెంపుకుందాం. ఒక్కొక్కసారి ఇట్లా షార్టేజ్ అయితే చూడండి మన తోటలోనే ఒక్కొక్కసారి చాలా ఉంటుంది. ఇంకా ఇప్పుడు అందుకనే ఇట్లా ముదిరిందే తెంపుతున్నా. ఇక సాలు ఈ రోజుకు ఇంతైనా సాలు మనకు రెండు రోజులకు వస్తుంది. చూడండి, ఇప్పటి వరకు తోటలో తెంపుకున్న జంబో హార్వెస్ట్ ఎన్ని రకాల కూరగాయలు ఎన్ని రకాల ఆకుకూరలు వచ్చినాయో చూసిరు కదా. బెండకాయలు, క్యాబేజీలు, బీరకాయలు, టమాటాలు, వంకాయలు, పచ్చిమిర్చి, ఇంకా కాలీఫ్లవర్లు, మెంతం కూర, తోటకూర, కరివేపాకు, చక్రంతం కూర, గోంగూర. చూడండి, పది రకాల కూరగాయలు, ఐదు రకాల ఆకుకూరలు తోటలో ఇప్పటి వరకు నేను తెంపుకున్న కూరగాయలు అన్నమాట. ఇన్ని రకాల కూరగాయలు ప్రతి వారం నేను తెంపుతూనే ఉంటా. మార్కెట్కి వెళ్లకుండా మా తోటలో ఎన్ని రకాల కూరగాయలు నేను పండిస్తున్నానో మీరే చూస్తుర్రు కదా. నలుగురికి సరిపోను కూరగాయలు అయితే మా తోటలో వస్తాయి అన్నమాట. చూడండి, ప్రతి ఒక్క కూరగాయ హాఫ్ కేజీ పైనే ఉంటుంది కదా, చూస్తుర్రు కదా మీరే. ఇలా ప్రతి వారము నేను ఇన్ని రకాల కూరగాయలు అయితే తెంపుతుంటా. మరి ఈ వారం కూడా ఇన్ని రకాల కూరగాయలు తెంపుకున్నా. మరి నచ్చిందా నేను మా మిద్దె తోటలో తెంపుకున్న కూరగాయలు? మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.